ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
పీపీపీ విధానం జీవో నంబర్ 4ను తక్షణం రద్దు చేయాలి.
పీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, జీవో నంబర్ 4ను వెంటనే.
AISA రాష్ట్ర ఉపాధ్యక్షులు శివకుమార్. మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, విద్యా సంస్థల్లోకి విద్యార్థి సంఘాల ప్రవేశాన్ని నిషేధించిన ప్రభుత్వ ఉత్తర్వులను రద్దు చేయాలని AISA రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ రోజు పెనుకొండ పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ నందు ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది.
We want, we want. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి.
ఈ సందర్భంగా AISA రాష్ట్ర ఉపాధ్యక్షులు శివకుమార్ గారు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17 medical కళాశాలలను కూటమి ప్రభుత్వం PPP విధానం ద్వారా ప్రైవేటీకరణ చేయాలని చూస్తుంది.
పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. We want We want AISA జిందాబాద్.
17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు చేతుల్లోకి అప్పజెప్పే ఈ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ విధానాన్ని ఆపాలని AISA demand చేస్తున్నాం.
AISA జిందాబాద్.
తక్షణం పీపీపీ విధానం రద్దు చేసి ప్రభుత్వమే మెడికల్ కళాశాలలో నడపాలని కోరారు. అదేవిధంగా విద్యా సంస్థల్లోకి విద్యార్థి సంఘాలు ప్రవేశించకుండా తీసుకువచ్చిన జీవో నెంబర్ 4ను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణం చెల్లించాలని కోరారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వంకు బుద్ధి చెప్పేలా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామని శివకుమార్ గారు ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో AISA మండల అధ్యక్ష కార్యదర్శులు రమేష్, అనిల్, నియోజకవర్గ నాయకులు పునీత్, ప్రేమ్, నాని, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నంబర్ 4 తీసుకురావడం జరిగింది. దీన్ని కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కానీ, రియంబర్స్మెంట్ అమౌంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ కూటమి సర్కారుకు తెలియజేస్తాం జరుగుతా ఉంది. అలాగే భవిష్యత్తులో విద్యారంగ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉద్యమం చేసి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.